యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది, ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. ఏలియా గురించి పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఆయన మనలాంటి రక్తమాంసములు కలిగినటువంటి మనిషే అయినప్పటికీ అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆ భూమి మీద 3.5 సంవత్సరముల వరకు వర్షం పడకుండా ఆగిపోయినట్లుగా అతడు మరలా ప్రార్థించినప్పుడు వర్షం కురిసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ రోజున మనము ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మన వంటి స్వభావము కలిగినటువంటి మనుష్యుడే అని ప్రభువు రాయించినటువంటి ఏలీయా ప్రవక్త గురించి ధ్యానించబోతూ ఉన్నాం. ముందుగా అసలు ఏలీయా ప్రవక్త గురించి బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాల్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఏలియా అంటే యెహోవా నా దేవుడు అని అర్థం. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, పాత నిబంధన అంతటిలో మహాగనులైన వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఎవరు అంటే ఏలీయా ప్రవక్త. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 17వ అధ్యాయం 3వ వచనం, అదేవిధంగా లూకా సువార్త 9వ అధ్యాయం 30-31 వచనాల ప్రకారం ధర్మశాస్త్రానికి ప్రవక్తలకు ప్రతినిధులుగా మోషే ప్రవక్త, ఏలీయా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభువారు రూపాంతరము పొందినప్పుడు అక్కడ ప్రత్యక్షమైనట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుండి 13వ వచనం వరకు, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారి మార్గాన్ని సిద్ధం చేయడానికి వచ్చినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను ఏలియా యొక్క బల ప్రభావములతోనే వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5-6 వచనాల ప్రకారం కొంతమంది భావిస్తున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడకు ముందుగా ఏలీయా ప్రవక్త మరలా ఒకసారి భూమి మీదకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నదండి. ఇంకా మనం బైబిల్ గ్రంథంలో ఏలీయా ప్రవక్త గురించి ఆలోచన చేసినట్లయితే, ఒక వ్యక్తి మరణించినప్పుడు చాలా మంది చేసేటువంటి పని ఏమిటి అంటే, ఇతని జీవితం భూమి మీద పూర్తయిపోయినది అని చెప్పేసి ఆశలు వదులుకొని అతని గురించి కన్నీరు కార్చడానికి అవకాశం ఉంటుంది. అయితే బైబిల్ గ్రంథంలో ఏలీయా ప్రవక్త మొట్టమొదటిసారి చేసినటువంటి పని ఏమిటి అంటే, చనిపోయిన ఆ వ్యక్తిని బ్రతికించు ప్రభువా అని చెప్పేసి ప్రార్థించి మరి మరణించినటువంటి వ్యక్తికి జీవాన్ని ప్రభు సహాయము ద్వారా అనుగ్రహించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో సారేఫాతు గ్రామంలో ఉన్నటువంటి విధవరాలి కుమారుని విషయంలో ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఏలీయా ప్రవక్త మరణాన్ని చూడకుండానే ఎలీషా ప్రవక్త కన్నుల ఎదుటనే ఆకాశానికి కొనిపోబడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఇంకా మనం ఏలీయా ప్రవక్త ద్వారా దేవుడు జరిగించినటువంటి అద్భుతాలను కనుక ఆలోచన చేసినట్లయితే కెరీతు వాగు దగ్గర కాకుల ద్వారా దేవుడు ఏలీయా ప్రవక్తను పోషించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అతడు వర్షం కురవద్దు అని చెప్పేసి ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరాల వరకు భూమి మీద వర్షం కురవకుండా కరువు వచ్చినప్పుడు ఏలీయా ప్రవక్తను కాకోలముల ద్వారా 6 నెలలు పోషించినట్లుగా, సారేఫాతు విధవరాలి ద్వారా 3 సంవత్సరాలు పోషించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఏలీయా ప్రవక్త చెప్పినప్పుడు ఆ పిండి అయిపోలేదు, ఆ నూనె అయిపోలేదు సారేఫాతు విధవరాలి కుటుంబంలో. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. దేవుని కొరకు రోషం కలిగి నిలబడినటువంటి ప్రవక్తగా ఏలీయా ప్రవక్త మనకు కనిపిస్తూ ఉంటాడు. బయలు ప్రవక్తలను ఒంటరిగానే ఎదిరించినట్లుగా ఏలీయా ప్రవక్త యొక్క జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, దేవుని కోసం నిలబడినటువంటి వ్యక్తి, దేవుని యొక్క సహాయము ద్వారా అనేకమైనటువంటి అద్భుతాలను చేసినటువంటి వ్యక్తి, దేవునికి ప్రార్థించి ఎన్నో అద్భుతాలను, ఎన్నో ఆశ్చర్య కార్యాలను జరిగించినటువంటి వ్యక్తి, మరణాన్ని చూడకుండానే పరలోకానికి ఆ దేవుడు తీసుకొని వెళ్ళినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి గురించి బైబిల్ గ్రంథంలో ప్రస్తావించినటువంటి మాట ఏమిటి అంటే, ఆయన కూడా మన వంటి స్వభావము కల మనుష్యుడే. చూడండి, ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం అదే. అన్ని అద్భుతాలు చేసినటువంటి వ్యక్తి, దేవునికి అంత సన్నిహితంగా బ్రతికినటువంటి వ్యక్తి, దేవుని కొరకు అంత రోషము కలిగి నిలబడినటువంటి వ్యక్తి అయినప్పటికీ ఆయన కూడా మనలాంటి మనిషే అని చెప్పేసి ఆ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.